నమస్కారం సురేష్ బాబు గారు.
నమస్కారం అండి వసుంధర గారు.
సురేష్ బాబు గారు, మరి మన ద్వాదశ రాశుల్లో చివరి రాశి మీనరాశి అండి. మనం ఈ 2025లో ఈ రాశుల వరకు ఎలా ఉండబోతుంది అన్న విషయాలను తెలుసుకుంటున్నాం కదా. మరి చివరిగా ఉన్నటువంటి ఈ మీనరాశి వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు ఏలినాటి శనిలో ఉన్నారు. ఇప్పుడు మనకి గ్రహాలు మారుతున్నాయి కాబట్టి ఈ గ్రహాల వల్ల వాళ్ళకి ఏమైనా విముక్తి వచ్చే అవకాశం ఉంటుందా, లేదా ఆ గ్రహాల యొక్క ప్రభావం వీరిపై ఎలా ఉంటుంది అన్న విషయాలను తెలియజేస్తారా?
సో వసుంధర గారు, మీరు అడిగిన విధంగా ఫస్ట్ 2025లో ఉన్న స్పెషాలిటీ ఏంటంటేనండి, 4 గ్రహాలు మారుతున్నాయండి. జనరల్గా శని 2.5 సంవత్సరానికి మారుతూ ఉంటారు, రాహుకేతులు సంవత్సరంన్నరకు మారుతూ ఉంటారు, గురువు మాత్రం ప్రతి సంవత్సరం మారుతూ ఉంటారు. మీరు 2024 కనుక చూసుకుంటే ఒకే ఒక గురువు గారు మాత్రమే మారారండి, మిగతా 3 గ్రహాలు మారలా. కానీ ఈ సంవత్సరం యొక్క విశిష్టత ఏంటంటే 4 గ్రహాలు మారుతున్నాయి. అందులోని శని మార్పు మీరు అడిగిన విధంగా కొంతమందికి అదృష్టాన్ని తీసుకొస్తుంటారండి, కొంతమందికి కష్టాలను దుఃఖాలను కూడా కలగజేస్తూ ఉంటారు. అలాంటిది ఏదో మనం చూద్దాం. తర్వాత అసలు ఫస్ట్ బేసిక్ క్వశ్చన్, అసలు రాశి ఫలాలు మనం ఎందుకు తెలుసుకోవాలి? ఓకే, మనకి జ్యోతిష్యం వల్ల ఉపయోగం ఏంటి? దీని అసలు తెలుసుకుంటే టైం వేస్టా లేకుంటే నిజంగా మనకి బెనిఫిట్ ఉంటుందా అనేది చాలా మందికి డౌట్ ఉంటుంది. సో మనకి ఆధ్యాత్మిక ప్రకారంగా చూసుకుంటేనండి, మనిషి పుట్టిన తర్వాత అతను చెయ్యబోయేది నాలుగే నాలుగు పనులు అని చెప్తూ ఉంటారు. ఏంటి ఆ 4 పనులు అంటే, వాళ్ళు మనకి సన్యాసుల దగ్గర కానివ్వండి, గృహస్థుల దగ్గర కానివ్వండి, బ్రహ్మచారుల కానివ్వండి, ఈవెన్ లాస్ట్ చనిపోయే వాళ్ళు కూడా ఈ 4 పనుల చుట్టూ వాళ్ళ మైండ్ అంటే తిరుగుతూ ఉంటుంది. అవి ఏంటంటే అండి, పురుషార్థాలు అంటారు. అంటే పురుషులు సాధించవలసిన అర్థాలు. అర్థాలు అంటే రిసోర్సెస్ అని చెప్పుకోవాలి. ఏంటి ఆ రిసోర్స్ అంటే, ఫస్ట్ ధర్మం, ప్రొఫెషన్ కానీ ఇంకోటి కానీ చక్కగా చేసుకోవాలి. రెండు, తద్వారా ధనాన్ని సంపాదించుకోవాలి. దాన్ని కొంచెం కాపాడుకొని మిగతా ధనాన్ని మనం ఖర్చు పెట్టుకుంటాం. దేనికి? మనకేమైనా కోరికలు ఉంటే తీర్చుకోవటానికి, డిజైర్స్. తర్వాత లాస్ట్లో మోక్షం. మోక్షం అంటే సమాజంలో మనం ఉన్నతంగా ఉండాలి. మనం పుట్టి వెళ్ళిపోయేటప్పటికల్లా మన వెనక పిల్లలు కానివ్వండి, లేదంటే సమాజం సొసైటీకి ఏదైనా ఇవ్వటం, ఆధ్యాత్మిక ఎదగటము, అంటే ఈ హ్యూమన్ రేస్ ఫ్యూచర్లో కూడా చక్కగా వేరే వాళ్ళకి హెల్ప్ అయ్యేటట్టు కనుక మనకి లైఫ్ స్టైల్ ఉండేసి ఏదైనా మన సమాజానికి చేసుకోగలగటం మోక్షం అని చెప్పేసి చెప్తూ ఉంటారు. సో ఇలాంటి ప్రతిదానికి అంటే ధర్మార్థ కామ మోక్షాలు చేయాలి అనుకుంటే ప్రతి పనిలోనూ మనకి ప్రతికూల పరిస్థితులు ఉండనే ఉంటాయి, అపోజిషన్ ఉండనే ఉంటాయి, మనకి డిస్టర్బింగ్ ఫ్యాక్టర్స్ చాలా ఉంటాయి అన్నమాట. సో జ్యోతిష్యం ఏం చెప్తుందంటేనండి, ప్రతి మనిషికి వాళ్ళ యొక్క నక్షత్రాన్ని బట్టి, నామాన్ని బట్టి ఏమేమి డిస్టర్బింగ్ ఫ్యాక్టర్స్ ఉంటాయి, ఎక్కడ పాజిటివ్గా ఉంటాయి అనేది మనకి అద్భుతమైన ఒక సబ్జెక్ట్ ఏంటంటేనండి జ్యోతిష శాస్త్రం.
జ్యోతిష్యం.
ఇది ఎప్పుడు ఉందంటే వేదాలలో ఉందండి. సో వేదాలను 6 పార్ట్లుగా చేస్తే ఒక పాగు షడాంగాలు, 6 అంగాలు అంటారనమాట. అందులో ఒకటి జ్యోతిష శాస్త్రం. ఎందుకు జ్యోతిష శాస్త్రం అంటేనండి, ఇప్పటిదాకా ఈ వేదాల్లో మంత్రాలు కానివ్వండి, ఉపాసనలు, కర్మకాండాలు ఇవన్నీ రాసి ఉంటాయండి. అయితే ఎప్పుడు ఎలా చేయాలి, ఏ టైంకి ఎలా చేయాలి తెలుసుకొని చేయటం అనేది మనకు అప్పుడు రిజల్ట్ ఉంటుంది. అందుకని ఆ తెలియజేసే సబ్జెక్టే జ్యోతిష శాస్త్రం. సో మనకి ఫస్ట్ చేయాల్సిన పని ఏంటంటేనండి, ఇది తెలుసుకోవాలి. ఓకే, మనిషి ఎవరు సక్సెస్ ఎవరు ఫెయిల్ అంటే awareness is the key to success.
ఎవరైతే అవేర్నెస్ ఉంటారో వాళ్ళు మాత్రం జీవితంలో సక్సెస్ సాధిస్తారు.
సక్సెస్ అవుతారు.
అందుకని మనం చిన్నప్పటి నుంచి విద్యాభ్యాసం నేర్పించి స్కూళ్ళకి పంపించేసి మనకి ఎడ్యుకేషన్ మీద ఫోకస్ ఎక్కువ చేస్తారండి. ఆల్మోస్ట్ మనకి 15 years 16 years బాగా చదివేస్తారు. ఎందుకంటే అంతా తెలుసుకోవాలి కాబట్టి అప్పుడే మనకు అర్థమవుతుంది ఎక్కడ ఏది ఉంది, ఎలా చేస్తే మనకి యూజ్ అవుతుంది అనేది. అదేవిధంగా ఈ రాశి ఫలాలు వినటం కూడాను చాలా చాలా ముఖ్యం. ఎందుకు ముఖ్యం అంటేనండి, ఈ వచ్చే 1 ఇయర్లో ఏ ఏ ఫ్యాక్టర్స్లో మనకు అనుకూలంగా ఉంది, ఏ ఏ ఫ్యాక్టర్స్లో మనకి అనుకూలంగా లేదు అని తెలుసుకోవటం ఫస్ట్ ఇంపార్టెంట్. ఇది తెలుసుకుంటేనే సగం శోకం పోతుంది అని జ్యోతిష శాస్త్రం చెప్తుందండి. తెలుసుకొని మనం ఇంకా ట్రిక్కీగా పరిహారాలు ఫాలో అయితే శోభాయమానంగా ఉంటుంది అని చెప్పేసి మనకు చెప్తారు. దీన్ని మనకు ఆదిశంకరాచార్యులు ఏం చెప్తారంటేనండి, ఒక మనిషికి కావాల్సింది రెండే రెండు ఆస్తులు అంటండి. ఒకటి వివేకం, రెండోది వైరాగ్యం. వివేకం అంటే ఎప్పుడు ఏది ఎలా చేయాలో తెలుసుకోగలగడం చేయటం. వైరాగ్యం అంటే మనకు కాని దాన్ని స్కిల్ఫుల్గా జాగ్రత్తగా మనం వదిలేయటం. ఓకే, అంటే రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి, బట్ అటాచ్మెంట్ కాకుండా ఎలా వదిలేయాలని తెలుసుకోవటమే వైరాగ్యం అని చెప్తూ ఉంటారు అనమాట. సో అందుకని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు ఈ వీడియోని ఖచ్చితంగా చూడండి. సో వసుంధర గారి మీనరాశి కనుక చూసుకుంటే ఈ రాశిలో ఉన్న నక్షత్రాలు ఫస్ట్ చూద్దామండి. ఈ నక్షత్రాలు మనకి పూర్వభాద్ర 4వ పాదం, రేవతి 1 2 3 పాదాలు, ఉత్తరాభాద్ర 1 2 3 4 పాదాలంతా కూడా మనకి ఈ మీనరాశిలో ఉంటారు. పేరు బలం కనుక చూసుకుంటే వీళ్ళకి ది, దు, శం, జు, దా, దే, దో, చా, చి ఈ అక్షరాలు మోరార్లాస్ ఇదే సౌండ్తో ఉన్న అక్షరాలంతా మనకి మీనరాశి కింద వస్తారు. గ్రహస్థితి మీరు చెప్పినట్లు కనుక 4 గ్రహాలు మారుతున్నాయండి ఈ 2025 సంవత్సరంలో. వాటిని బట్టి కనుక మనం చూసుకుంటే వీళ్ళకి మార్చి 29 నుంచి మీనరాశి అంటే జన్మరాశిలోకి శని 12వ ఇంటి నుంచి మూవ్ అవుతున్నారండి. ఇది ఒకటి. దీని ఏమవుతుందంటే మనకి శని తల మీదకి వస్తున్నాడు అని చెప్తుంటారు అనమాట. కొంతమంది పెద్దవాళ్ళు కూడా అంటుంటారు, ఏమిరా తల మీద శని కూర్చున్నారు ఏంటని చెప్పేసి.
అవును,
అది ఈ టైంలో వీళ్ళకి వచ్చేస్తుందండి. ఇది 2.5 సంవత్సరం వీళ్ళకి ఉంటుంది కాబట్టి వీళ్ళకి చాలా పరీక్షా కాలం అని చెప్పుకోవాలి. తర్వాత మనకి గురువు గారిని చూసుకుంటే వీళ్ళకి మూడో స్థానమైన వృషభంలోంచి మిథునంలోకి మూవ్ అవుతున్నారండి. అంటే మూడో స్థానం నుంచి నాలుగో ఇంట్లో మూవ్ అవుతున్నాడు. ఇది కూడా అంత యోగ్యతమైన పొజిషన్ కాదు. అంటే ఒక రకంగా చూసుకుంటే శని వల్ల బాధలు, గురువు వల్ల కూడా బాధలు ఉన్నాయండి. తర్వాత రాహు కేతులు కనుక చూసుకుంటే వీళ్ళకి 12వ ఇంట్లో రాహు ఉన్నారండి. ఇది రాహు అంత యోగ్యతనిచ్చే పొజిషన్ అయితే కాదు. ఓన్లీ కొంచెం ఫారిన్ వెళ్ళాలనుకున్న వాళ్ళకి మాత్రం మాత్రం ఉపయోగం ఉంటుంది. కేతు 6వ ఇంట్లో ఉండడం వల్ల ధన ప్రవాహం మాత్రం అయితే ధనానికి సంబంధించిన ఆ టయానికి ఏదో విధంగా ధనం వచ్చేసి వాళ్ళకి హెల్ప్ అవుతుంది అనేది మనం చెప్పుకోవాలి. ఈ ప్రకారంగా రాహు కేతులు వీళ్ళకి జన్మరాశి అయిన కుంభరాశిలోను, కేతు వచ్చేటప్పటికి సింహరాశిలో ఉన్నారండి. వీళ్ళు మార్చి 18 నుంచి మూవ్ అవుతున్నారు. మనకి క్లుప్తంగా మనకి సమరం కనుక చూసుకుంటే ఎలా ఉండబోతుందంటే మార్చికి ముందు ఎలా ఉంటుందంటే ధనం అయితే విషయంలో చాలా లాస్ అవుతూ ఉంటుంది. తర్వాత ఉన్న పొజిషన్ కూడా కోల్పోతారు. అయితే మే 18 తర్వాత ఎలా ఉంటుందంటే అండి, ధనం నష్టమైతే వీళ్ళకి విపరీతంగా ఉంటుంది. తర్వాత బంధువులతో గొడవలు, తర్వాత ఇంట్లో వాళ్ళతో గొడవలు అయ్యే ఎక్కువగా అవకాశం ఎక్కువగా ఉంది. తర్వాత రాహు 12వ ఇంట్లో ఉండటం వల్ల మనీ అయితే కోల్పోతారు, మెటీరియల్స్ కూడా కోల్పోతారు. అంతేకాకుండా ఫారిన్ ఎలా అనుకున్న వాళ్ళకి మాత్రం రాహు సపోర్ట్ చేస్తూ ఉంటారు. తర్వాత వీళ్ళకి ఫైనల్గా ధన ప్రవాహంలో ధనం వచ్చే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. ఈ ప్రకారంగా అంటే ధన నష్టం ఎక్కువగా ఉంది, కానీ ధనం ఏదో ఒక విధంగా ధనం అయితే వచ్చేస్తూ ఉంటుంది. ఇది మనకి మీన రాశి వాళ్ళ యొక్క గ్రహస్థితిని బట్టి సూక్ష్మంగా మనకి సమరి అని చెప్పుకోవాలి. మనకి డీటెయిల్స్ కనుక చూస్తూ ఉంటే ఎలా ఉంటుందంటే శని నెత్తి మీద ఉండటం వల్ల, వీళ్ళకి ఫస్ట్ హౌస్లో ఉండటం వల్ల మనకి మహర్షులు ఇచ్చిన పురాతన స్క్రిప్చర్స్లో ఎలా ఉందంటే అండి, తేజోహని మతిర్భంశో మనఃపీడం భయం తదా, అంతేకాకుండా రోగహార్తి బంధువైరం చ, తర్వాత వ్యసనం స్వజన్మ రాశికే శనం అని చెప్పేసి మనకి మహర్షులు చెప్పారండి. దీని మీనింగ్ ఎలా ఉంటుందంటే శని ఎలాంటి ఇబ్బందులు పెడుతూ ఉంటారంటే తేజోహాని, వీళ్ళ మొహంలో కాంతి అంతా కోల్పోయి ఒక సడన్గా కొంచెం ఏజ్డ్ పీపుల్ లాగా కనిపిస్తూ ఉంటారండి బాధలతోటి. తర్వాత మతిర్భంశం, ఈ టైంలో వీళ్ళు సరైన డెసిషన్స్ తీసుకోలేరండి. సో వీళ్ళు ఏదైనా ప్లాన్ చేసినా ఇంకొకటి చేసినా కానీ అది వర్కౌట్ కాదు. అందుకని చెప్పేసి సరైన డెసిషన్ మేకింగ్ చేసుకోలేక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. ఒక ప్లాన్ చేస్తారు, అది ఎగ్జిక్యూట్ చేస్తారు, అది ఫెయిల్ అవుతుంది. అంటే వాళ్ళు చేసే ప్లానే కరెక్ట్గా ఉండదు. తర్వాత ఏమవుతుంది, మనఃపీడం, ఇది దీనివల్ల మనసులో చాలా విపరీతమైన బాధపడిపోతూ ఉంటారు అనమాట. అంటే వీటన్నిటి మూలాన భయపడిపోతూ ఉంటారు. అయ్యో ఇంత చదువుకున్నా నేను, ఇప్పటిదాకా ఇలా బాగా చేసుకున్నాను, ఇదేంటి నా ప్లాన్ వర్కౌట్ అవ్వట్లేదు, అది ఫెయిల్ అవుతుంది, రిజల్ట్ రావటం లేదు, అందరు నన్ను అంటున్నారు, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, దీంతో పాటు ఇంక భయపడిపోతూ ఉంటారండి. అందుకని దీంతో పాటు రోగహార్తి, రోగాలు కూడాను ఇలా టచ్ అవుతూ ఉంటాయి. తర్వాత ఏమవుతుంటే బంధువులతో గొడవలు అయిపోతూ ఉంటారు. వీళ్ళు బాగా స్ట్రెస్ అయిపోయేసి ఇంట్లో వాళ్ళతో క్లోజ్ అయిన వీళ్ళే వాళ్ళతో గొడవ పడేస్తూ ఉంటారు. వీళ్ళ విజయం సాధించడానికి పోవడం కారణం బంధువులు అని చెప్పేసి బంధువులతో వీళ్ళు కూడా గొడవ పడుతూ ఉంటారు. ఈ విధంగా శని వీళ్ళకి నెత్తి మీద ఉండటం వల్ల మతి భ్రంశం అని చెప్తుంటారు. కాబట్టి ఈ విషయాన్ని చాలా గమనించుకొని వచ్చే 2.5 సంవత్సరం వీళ్ళు కొత్త కొత్త ప్రాజెక్టులు ఏమీ చేయకుండా ఉండాలి. రెండోది, కొత్త హెవీగా ఇన్వెస్ట్మెంట్ చేసే పనులు ఏది చేయకూడదు. ఎందుకంటే ఫైనాన్షియల్ లాస్ విపరీతంగా చూపించేస్తుంది. ఆల్రెడీ వాళ్ళు సఫర్ అవుతుంటారు. నాకు తెలిసి చాలా మంది ఫోన్ కాల్స్ ఇవన్నీ వచ్చేస్తుంది, అది పోతుందండి, ధనం పోతుందండి, ఇబ్బంది పడిపోతున్నాం అని చెప్పేసి. ఎందుకంటే ఈ టైంలో ఏది చేయకుండా, కొత్తది ఏది చేయాలని తపనగా ఏదో చేయకుండా చక్కగా ఉన్న వాటిలో చక్కగా హ్యాపీగా వాటిని మేనేజ్ చేసుకుంటూ వెళ్ళిపోయేసి స్తబ్దంగా ఉండగలిగితే చాలా బాగా కలిసి వచ్చేస్తుంది. మనకి గురువు కనుక చూసుకుంటే మూడో హౌస్ నుంచి నాలుగో హౌస్లో ఉండడం వల్ల మార్చికి ముందు ఏముంటుంది, అతి క్లేశం, బంధువైర్యం, దారిద్ర్యం, దేహపీడనం, ఉద్యోగ భంగం, కలహం, తృతీయ స్థానికే గురువు అని చెప్పేసి చెప్తూ ఉంటారు. దీని మీనింగ్ ఏంటంటే అతి క్లేశం, అతిగా శ్రమ పడుతూ ఉంటారు అనమాట. టూ మచ్ హార్డ్ వర్క్ చేయాల్సి వచ్చే సిచ్యువేషన్ ఉంటుంది. బంధువులతో గొడవలు అవుతుంటుంది, దారిద్ర్యం, డబ్బు లేకుండా ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది, దేహ పీడనం. అప్పటిదాకా మనీ ఫ్లో వీళ్ళకి విపరీతంగా ఉంటుంది. ఈ టైంలో వీళ్ళు ఏదైనా కొనాలన్నా ఇంకోటి ఇంకోటి చేయాలనుకున్నా కానీ డబ్బులు టయానికి అందవు, డబ్బులు ఉండవు. ఆ డబ్బులు లేక ఆ పని చేయలేక చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. దేహ పీడనం, శారీరకంగా హెల్త్ ప్రాబ్లంగా ఉంటుంది. అంతేకాకుండా ఉద్యోగ భంగం, కలహం. వీళ్ళు ఏదైనా కనుక సంస్థల్లో పనిచేస్తున్నా, ఇంకో చార్జ్ చేస్తున్నా ఆ ఉద్యోగంలో వీళ్ళకి బాగా విపరీతంగా గొడవలు రావటం, తద్వారా గొడవలు వచ్చేసే అవకాశం ఎక్కువగా ఉంది. ఇదంతా మనకి మే తర్వాత, మే ముందు వరకు ఉంటుంది. అయితే మే తర్వాత సిచ్యువేషన్ కనుక చేంజ్ చూసుకుంటే ఇది ఇంకా కూడా టఫ్గా ఉంది, అంత బాగలేదని చెప్పుకోవాలి. ఏ విధంగా బాగుండదంటే యాచన బుద్ధి, ఇప్పటిదాకా వాళ్ళు ఫ్రస్ట్రేషన్కి వెళ్ళిపోయేసి వాళ్ళకి ఏదో కావాల్సి ఉంటే ఇంతకుముందు ఒక ఫోన్ కాల్తో పని అయ్యే పని వీళ్ళు వాళ్ళ చుట్టూ 10 సార్లు తిరిగి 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 పని చేయించుకోవాలి. ఏదైనా సహాయం కావాలని ఇంతకుముందు అడిగితే టక్కని చేసేవాళ్ళు ఒకటికి 10 సార్లు వీళ్ళు అడిగితేనే పనులు అవుతుంటాయి.
అడిగితేనే చేస్తారు.
అందుకని దీనికి యాచన బుద్ధి అయిపోతుంది. తర్వాత చంచల్యం, ఏ ఏ ఏ ప్లాన్ చేయాలి, ఏ పని చేయాలి అలా ఐడియా ఉండదు. కాసేపు ఇది అంటారు, కాసేపు అది అంటారు, కాసేపు అది అంటారు, మళ్ళీ అయ్యో ఇది చేస్తే డబ్బు ఉండదు, ఇన్ని అవసరమా అన్నట్లు వాళ్ళలో వాళ్ళు మళ్ళీ పడిపోతూ ఉంటుంటుంది. తేజోహాని, ధనవ్యయం, విపరీతంగా కూడా ధనం ఖర్చు చేసేస్తూ ఉంటారు. అంతేకాకుండా వీళ్ళకి దేశ త్యాగం, ఈ టైంలో ఉన్న పొజిషన్ నుంచి బయటకు పోయే అవకాశం ఎక్కువగా ఉంది. అందుకని వీళ్ళకి రాహు కూడా సపోర్ట్ ఇస్తున్నారు. రాహు కనుక ఈ టైంలో ఉండకుండా ఫారిన్ వెళ్ళాలనుకున్నా, లాంగ్ ప్లేసులు సెటిల్ అవ్వాలనుకున్నా, లేదంటే ఉద్యోగ నిమిత్తం కానీ ఇంకో దాంట్లో డీ ప్రమోషన్స్ వచ్చి పైకి వెళ్ళే అవకాశం ఖచ్చితంగా అయితే కనిపిస్తూ ఉన్నాయి ఫోర్త్ హౌస్లో ఉండటం వల్ల. సో ఈ ప్రకారం మనం చూసుకుంటే మనకి శని సరిగా లేరు, గురువు సరిగా లేరు ఈ మీనరాశి వాళ్ళకి. రాహు కేతులు ఎలా అన్నారంటే రాహు వీళ్ళకి ఫస్ట్ హౌస్లో ఉండటం వల్ల ధారాపుత్ర విరోధం, భార్యలతోటి పుత్రులతోటి గొడవల అవకాశం ఎక్కువగా ఉంది, రోగపీడనం ఎక్కువగా ఉంది, అర్ధహాని, మహా కష్టం, ధనమంతా కోల్పోయి పెద్ద పెద్ద కష్టాలు వచ్చి వీళ్ళ మీద పడిపోతాయి అని చెప్పేసి మనకి ఉంది. ఇది ఎప్పుడు మే, ఈ రాహు వీళ్ళకి మే తర్వాత అంతా ఇవి తీసుకొని వచ్చేస్తూ ఉంటారండి. తర్వాత అయితే వీళ్ళకి ఒకే ఒక బాగా హోప్ ఇచ్చే ప్లానెట్ ఏంటంటే కేతు సిక్స్త్ హౌస్లో ఉండటం వల్ల ధనం విషయంలోను, తర్వాత ఆధ్యాత్మిక చింతనలోను, యాత్రలు చేయటంలో కొన్ని విషయాలు వీళ్ళకి బాగా పాజిటివ్గా ఉంటుందని మనం గమనించుకోవాలి.
సురేష్ బాబు గారు, మనం అంగగోచారం కాన్సెప్ట్ తీసుకున్నట్లయితే గనక ఈ మీన రాశిలో నక్షత్రాల వైజ్ ఎవరికి ఎలా ఉందో తెలియజేస్తారా?
నక్షత్రం వైజ్ మనకి అంగగోచరం అనే కాన్సెప్ట్ ఉందండి. దీంట్లో ఇంకా కొంచెం బెటర్ రిజల్ట్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. మనం పూర్వభాద్ర నక్షత్రం చూసుకుంటే వీళ్ళకి ధనవృద్ధి బాగుందండి, పట్టాభిషేకం బాగుంది. తర్వాత అక్టోబర్ తర్వాత వీళ్ళకి ఒక చోట ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. అంటే డీ గ్రోత్లో గ్రోత్ అని చెప్పుకోవాలన్నమాట, అలా ఉంటుంది. అయితే వీళ్ళకి ఏప్రిల్ 20th వరకు మరణతుల్య సిచ్యువేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఉత్తరాభాద్ర నక్షత్రం వాళ్ళని చూసుకుంటే ఓవరాల్గా వీళ్ళు ఐశ్వర్యవంతంగా ఉంటారు, తర్వాత సంతోషంగా ఉంటారు, పట్టాభిషేకం ఉంది, తర్వాత ఆర్థిక అభివృద్ధి చక్కగా ఉందని మనం చెప్పుకోవాలి. వీళ్ళు కనుక చూసుకుంటే వీళ్ళకి రెండే రెండు ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అక్టోబర్ 30th వరకు మరణతుల్య సిచ్యువేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది, హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. రేవతి నక్షత్రం వాళ్ళు కనుక చూసుకుంటే ఈ నక్షత్రం వాళ్ళు చాలా బాగుందని మనం చెప్పుకోవాలి. ఏ విధంగా అంటే వీళ్ళకి ధనలాభం బాగుంది, హెల్త్ బాగుంది, ధనప్రాప్తి వస్తుంది, ఐశ్వర్యం ఉంది, సంతోషంగా కూడా ఉంది. సో రేవతి నక్షత్రం వాళ్ళు కనుక మీన రాశిలో వాళ్ళు చాలా బాగున్నారు. వీళ్ళకి కొంచెం ఈ రాశి వాళ్ళకి కొంచెం హోపులు బాగుంటుంది. మిగతా రెండు నక్షత్రం వాళ్ళు కొంచెం ఎక్కువగా పరిహారాలు అవి చేసుకుంటే ఇటు నుంచి పెట్టే బాధల నుంచి బయటకు ఉపశమనం పొందొచ్చు.
మరి కంపారిటివ్లీ రేవతితో పోలిస్తే పూర్వభాద్ర ఉత్తరాభాద్రకి కొంచెం ఇబ్బందులు ఉన్నాయని చెప్తున్నారు కదా, మరి వీరికి ఏమైనా పరిహారాలు ఉన్నాయా తెలియజేస్తారా?
మీనరాశి వాళ్ళు గ్రహస్థితిని బట్టి, నక్షత్ర బలం కంటే కూడాను గ్రహస్థితిని బట్టి మనం చూసుకుంటే ఏలినాటి శని వల్ల బాధలు వస్తున్నాయి, గురువు వల్ల బాధలు వస్తున్నాయి, రాహు వల్ల బాధలు వస్తున్నాయి. ఈ మూడింటికి సంబంధించి పరిహారాలు చేసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. ఎలాంటి పరిహారాలు చేసుకోవాలంటే ఫస్ట్ వీళ్ళు శని పిప్పలాద స్తోత్రం అని ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు మీనరాశిలో ఉన్నవాళ్ళు శని పిప్పలాద స్తోత్రాన్ని సూర్యోదయం సూర్యాస్తమయం టైంలో భక్తిగా పఠించగలిగితే శని పట్టే బాధల నుంచి ఉపశమనం వస్తుంది. రెండవది, వీళ్ళు శనివారం శనివారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళటం చాలా చాలా ఇంపార్టెంట్. తర్వాత హనుమాన్ చాలీసాని ప్రతిరోజు చదువుకోవాలి. ఇంతే కాకుండా వీళ్ళకి ఇంకా 5 ఇయర్స్ ఉంటుంది కాబట్టి సంవత్సరానికి ఒక్కసారైనా కనుక వీళ్ళు తిరుపతి కనుక వెళ్ళి రాగలిగితే, అందులో తిరుపతి మెట్లు ఎక్కగలిగితే, ఎందుకంటే శనికి శారీరకంగా కష్టపడితే చాలా నచ్చుతుంది, నడుస్తూ ఉన్నా కానీ బాగా కష్టపడుతుంది అనమాట. అంటే ఆ మెట్లు ఎక్కటంలో ఆయాస ప్రయాసంలో ఇది కూడాను శనికి సంబంధించిన బాధలన్నీ పోతాయి కాబట్టి మెట్లు కనుక నడిచెక్కగలిగితే వీళ్ళకి చాలా బాగుంటుంది. అలా వెంకటేశ్వర స్వామి దర్శనం ఎన్ని ఎక్కువ సార్లు అయితే అన్ని ఎక్కువ సార్లు కనుక చేసుకుంటే చాలా బాగుంటుంది. అట్లీస్ట్ ఇయర్లీ ఒక్కసారి, కష్టం అనుకుంటే తిరుపతి వెళ్ళటం, బట్ 2 సార్లు వెళ్తే ఇంకా మంచిది. అట్లీస్ట్ సంవత్సరానికి ఒక్కసారి అన్నా కనుక వెళ్తే అక్కడ నిద్ర చేసి అక్కడ ఉత్సవంలో కనుక పాల్గొని నడిచి కనుక మెట్లు ఎక్కితే వీళ్ళకి శని పెట్టే బాధల నుంచి ఉపశమనం వస్తుంది. ఇంతే కాకుండా వీళ్ళు శని త్రయోదశి అని వస్తుందండి. ఒక్కోసారి మంత్లీ ఒకసారి వస్తుంది, లేదంటే 2-3 నెలలకు ఒకసారి వస్తుంది. ఈ శని త్రయోదశి రోజున వీళ్ళకి శనికి తైలాభిషేకం చేయించుకుంటే శని పెట్టే బాధల నుంచి ఉపశమనం వస్తుంది. ఇది లెంతీగా ఉంటుంది కాబట్టి వచ్చే వాళ్ళకి 5 ఇయర్స్ ఉంటుంది కాబట్టి వీళ్ళు కంటిన్యూస్ చేసుకుంటూ ఉండాలి. అయితే గురువుకి సంబంధించి గురువు కూడా వీళ్ళకి ఇబ్బంది పెట్టడం ఉండడం వల్ల వీళ్ళకి మేధా దక్షిణామూర్తి స్తోత్రాన్ని చదువుకోవటం, మేధా దక్షిణామూర్తి టెంపుల్స్కి విజిట్ చేయటం గురువారం గురువారం, తర్వాత గురువుకి సంబంధించిన శనగలను దానం చేయటం చేస్తూ ఉండాలి. ఇంకా ఎవరైతే స్టూడెంట్స్ అకాడమిక్స్లో సరిగా లేరో, లేదంటే శనికి సంబంధించిన ఇంకా ఎక్కువ పడుతున్నారో, వీళ్ళు మనకి గుంటూరు దగ్గర కోటప్పకొండ ఉందండి, త్రికోటేశ్వర స్వామి. వీళ్ళు గురువారం రోజున బృహస్పతికి సంబంధించి గురువుకి సంబంధించి దోష పరిహార నివారణ ఒక హోమం చేస్తూ ఉంటారు. ఆ హోమంలో వీళ్ళు సామూహికంగా కనుక పార్టిసిపేట్ చేస్తే ఆ గురువు పెట్టే బాధల నుంచి ఉపశమనం వచ్చేస్తుందండి. తర్వాత మనకి రాహువుకు సంబంధించి ఎక్కువగా వీళ్ళకి ప్రాబ్లమ్స్ ఉండటం వల్ల వీళ్ళు శ్రీశైలం కనుక విజిట్ చేసి అక్కడ మల్లికార్జున భ్రమరాంబ ఇద్దరిని దర్శనం చేసుకొని చండీ హోమంలో కనుక పార్టిసిపేట్ చేస్తే మనకి శత్రు బాధ ఇదంతా బాధ పోతుంది రాహుకేతులకు సంబంధించి. తర్వాత వీళ్ళు విడవకుండా అట్లీస్ట్ ఒక్కసారన్నా మనకి కనకదుర్గ, విజయవాడ కనకదుర్గ మనకి దర్శించుకొని తర్వాత పక్కనే మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉంటారండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దగ్గర దీపారాధన కనుక చేసుకోగలిగితే రాహుకేతులు పెట్టే బాధల నుంచి విముక్తి లభిస్తుంది. ఇవి వీళ్ళకి రెమెడీస్ చాలా ఎక్కువ చెప్పానండి, ఎందుకంటే వాళ్ళు ఉన్న పొజిషన్ అలా ఉంది, ఏ గ్రహం సపోర్ట్ చేయట్లేదు కాబట్టి పైకి వెళ్ళి బిజినెస్లు చేయాలి, అవి ఇవి చేయాలి అనే ఆలోచనలుగా తగ్గించుకొని ఆధ్యాత్మికంగా కనుక ఈ టైంలో కనుక స్పెండ్ చేయగలిగితే చాలా బాగుంటుంది.
సురేష్ బాబు గారు, మరి మీన రాశి వారి యొక్క 2025 రాశి ఫలాల గురించి తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
చూసారు కదండి, మరి ఈ 2025లో మీనరాశి వారికి ఎలా ఉందో తెలుసుకున్నారు కదా. మీరు ఏలినాటి శనిలో ఉన్నప్పటికీ కూడా మీరు చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే వాటి నుంచి విముక్తి అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఈ వీడియో మొత్తం చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.